నితీష్ కుమార్ మొన్న డాక్టర్ల నియామకావళి పత్రాలు ఇస్తున్నప్పుడు, అంటే దానికి సంబంధించి సర్టిఫికెట్లు ఇస్తున్నప్పుడు ఆ ఒక డాక్టర్ వచ్చారు. ఆ డాక్టర్ ముస్లిం ఆవిడ హిజాబ్ ధరించి వచ్చారు. దాంతో నీ ఫేస్ ఒకసారి చూపించమన్నారు. ఆవిడ ఇంకా స్పందించక ముందే నితీష్ కుమార్ ఆ హిజాబ్ని కిందకి లాగాడు. అంటే దాని గురించి ఇప్పుడు విపరీతమైనటువంటి చర్చలు జరుగుతున్నాయి. నితీష్ కుమార్ ముస్లింల్ని అగౌరవపరిచాడు, మహిళల్ని అగౌరవపరుస్తున్నాడు అనే విధంగా. దీనికి సంబంధించి ఇప్పుడు దంగల్ ఫేమ్ జైరా వసీం కూడా ఈ విషయాన్ని స్పందించింది. నాకు చాలా కోపంగా ఉంది, వెంటనే నితీష్ కుమార్ ఆవిడకి క్షమాపణలు చెప్పాలి, అధికారం ఉంటే హద్దులు మీరుతారు అంటూ ఆవిడ వ్యాఖ్యలు చేశారు. సరే, ఆవిడ చేశారు సరే. అయితే మొన్న ఉత్తరప్రదేశ్లో ఫారూక్ అనేవాడు తన భార్య హిజాబ్ ధరించలేదని, అంటే బురకా ధరించలేదు, బురకా ధరించకుండా బయటకు వెళ్తుందని చంపేశాడు. చంపేసి తన ఇద్దరు కూతుర్లు కూడా చంపేసి బాత్రూమ్ కోసం తీస్తారు కదా గొయ్యిలు, అందులో పాతి పెట్టేశాడు. అది కూడా పక్కా ప్లాన్ తోటే గొయ్యిలు తీయించాడు. ఆ గొయ్యిలు తీయించినప్పుడు ఆ పిల్లలు మొత్తం 5 పిల్లలు అతనికి, 3 కొడుకులు 2 కూతుర్లు. అయితే వాళ్ళు కూడా వాళ్ళకి తెలియదు మా నాన్న బాత్రూమ్ కట్టిస్తాడు అనుకున్నారు, కానీ అందులోనే వాళ్ళని పాతి పెట్టేస్తాడని వాళ్ళు కూడా ఊహించుంటారు. దీని గురించి మనం మాట్లాడాలి. ఇదే జైరా వసీం కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, ఆర్జేడీ కావచ్చు, దీని గురించి మాట్లాడాలి. మహిళలకి హక్కులు లేవా? మరి ఇక్కడ మహిళలు అవమానం పడట్లేదా? ప్రాణాలు కోల్పోవడం లేదా? దీని గురించి కూడా మనం మాట్లాడాలి. ఇంకొక విషయం ఏంటంటే, ఇలాంటి కార్యక్రమాలు జరిగినప్పుడు అది గౌరవ సూచకంగా ఆ హిజాబ్ని తీయాలి. సరే, బురకా అంటే తీయలేము, కానీ హిజాబ్ కూడా తీయకపోతే మా కార్యక్రమానికి ఏ గౌరవం ఇచ్చినట్లు, ముఖ్యమంత్రికి ఏం గౌరవం ఇచ్చినట్లు? ఇది హిందూ దేశం కాబట్టి హిందూ సాంప్రదాయాలను కూడా గౌరవించాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ ఏ మతానికి సంబంధించినటువంటి వారిని కూడా వారి యొక్క మతాచారాలు పాటించొద్దని భారతదేశం ఎప్పుడూ చెప్పలేదు, కానీ గౌరవం ఇవ్వాలని చెప్తుంది అంతే.